హైదరాబాద్ లోనే ది బెస్ట్ గ్యాస్టో ఎంట్రాలజీ హాస్పిటల్ అనన్య హాస్పిటల్ కూకట్పల్లి అపాయింట్మెంట్ కై కాల్ చేయండి వెల్కమ్ వెల్కమ్వి మనం ప్రస్తుతం సిద్దిపేట జిల్లాలోని అక్కడిపేట మండలం గోవర్ధని గ్రామంలో ఉన్నాము ఇక్కడ ఒక తీవ్రమైన విషాద ఘటన జరిగింది ఉపాధికి ఉపాధి కూలీకి సంబంధించిన వచ్చిన ఇద్దరు మా తల్లి కూతురు అయితే బండరాళ్ళు కూలి ఇక్కడ మృతి చెందడం అయితే జరిగింది అనేది తీవ్ర విషాద ఘటనగా చూసుకోవచ్చు అనేది గ్రామస్తులు కూడా ఇప్పుడే ఇక్కడికి చేరుకోవడం జరిగింది ఇద్దరు కూడా అంటే పని నిమిత్తం ఇక్కడికి వచ్చిన తరుణంలో కూడా అంటే ఇక్కడ ఈ ఉన్నటువంటి కింద పనిచేస్తున్న తరుణంలో ఇక్కడ తవ్వుతున్న తరుణంలో కూడా మీదికెళ్లి బండరాలు వాళ్ళ మీద పడడంతో కూడా వాళ్ళు ఇక్కడ ఇక్కడికి ఇక్కడే స్పాట్ లో చనిపోవడం అయితే జరిగింది ప్లేస్ కూడా మేము చూపిస్తాము ఇప్పుడు అది అర్ధ గంట క్రితమే ఈ ఘటన అయితే చోటు చేసుకుని ఇక్కడికి ఇప్పుడు సహాయక చర్యలు అయితే చేపట్టారు కొంతమంది గాయపడ్డ వారిని కూడా ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది చూడండి ఇప్పుడు మనం విజువల్స్ చూడవచ్చు పోలీసులు అయితే ఇక్కడ సహాయక చర్యలు అయితే చేపట్టడం జరిగింది ఇది ఒక ఎవరి నిర్లక్ష్యం వల్ల జరిగిందనేది అనేది మాత్రం ఇంకా తెలియాల్సింది పోలీసులు అయితే ఇక్కడికి చేరుకోవడం జరిగింది వాళ్ళ మృతదేహాలను అయితే ఇప్పుడే వాళ్ళు ఇక్కడ గ్రామస్తుల సాయంతో జెసిబిల సాయంతో కూడా వాళ్ళు వెలికితే ఏమైతే జరిగిందంటే చాలా దారుణమైన విషయం ఎందుకంటే బండరాలు వాళ్ళ మీద పడడంతో కూడా వాళ్ళ వాళ్ళ తల్లి కూతురు ఇక్కడికి పనికి వచ్చినటువంటి తల్లి కూతురు అంటే కూతురి తల ముద్దం కూడా ఒక బండరాయి మీద పడడంతో నుజ్జు నుజ్జుగా కూడా అయిపోవడం అయితే జరిగిందంటే ఇది ఫీల్డ్ అసిస్టెంట్ నిర్లక్ష్యం అధికారుల నిర్లక్ష్యమా అనేది మాత్రం ఇంకా పోలీసులో దర్యాప్తులో అయితే తెలియాల్సి ఉంది ఇప్పుడు ఇప్పుడు ఇక్కడికి మాత్రం గ్రామస్తులు అయితే తరలివచ్చి ఇక్కడ వాళ్ళకి సహాయక చర్యలు అయితే చెప్పడం జరిగింది కొంతమంది గాయపడ్డ వారిని కూడా ఉస్మాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి అంబులెన్స్ సహాయంతో అయితే తీసుకోవడం జరిగింది తల్లిపేరు సైజు కూతురు మమత వాళ్ళు ఇక్కడ స్థానికులు అయితే గుర్తించడం జరిగిందంటే ఇంకా కొంతమంది గాయపడ్డ వారిని అయితే హాస్పిటల్ కి ఒకరిద్దరిని గాయపడ్డ వారిని తీసుకోవడం జరిగింది అంటే అసలు ఖచ్చితంగా కూడా ఈ నిర్లక్ష్యంగానే మనం చూసుకోవచ్చు అంటే మీద మనం అక్కడ మట్టి మట్టిపైన బండరాలు ఉన్నాయి అయినా కూడా కావాలని ఇక్కడ పని పెట్టారా ఏందనేది మాత్రము తెలియాల్సి అయితే ఉంది అంటే ఇది ఖచ్చితంగా కూడా ఒక అధికారుల పర్యవేక్షణ లోపం ఎందుకంటే వాళ్ళు ఎక్కడ ఉండి అంటే ఉపాధి హామీలో కూడా అంటే ఫీల్డ్ ఎస్టేట్లో కూడా ఉండి కూడా వాళ్ళు ఇక్కడ పని చేయడం వాళ్ళు ఇక్కడ పెట్టి పోవడం కూడా ఇది ఖచ్చితంగా కూడా నిర్లక్ష్యానికి అసలు ఏం జరిగింది అక్క మీరు ఇప్పుడు ఎన్ని పనికి తీసుకున్నాడు ఒక పది బట్టలు ఇవన్నీ వేసుకొని రెడీ అయ్యి కొంచెం పని పెట్టిరా పట్టి వరకు టైం బాగా సుతే వేసుకోలేదు మేము పది నిమిషాల ఒక పదే పది నిమిషాలు అంతే ఒక మనిషికి పది తట్లు పోసినమో లేదు అంతలోనే సడన్ గా పడ్డది ఒకటేసారి మరి అది ఎట్లా పడ్డదు కూలిందా లేకపోతే తవ్వి రానిది మాకు అర్థం కాలేదు మేము ఈ సైడ్ ఉన్నాం గట్ల గట్లా మాతోనే ఉన్నారు అందరం ఉన్నాం ఒక డబ్బా సాట్ లాగా ఉంది కానీ కొంచెం కొంచెం మేము దూరం ఉన్నాం వాళ్ళు కొంచెం దగ్గర ఉన్నారు చూసుకోలేదా మరి అది అంటే మీదకి వెళ్ళి పడేటప్పుడు చూసుకోలేదు

వీళ్ళు రోజు పొద్దున లేచి పనికొస్తుంటారు ఉపాధి పని వెళ్ళి ఈ రోజు ఇంకా ఇంకో ఇరవై మంది దాకా వచ్చేది ఉండే ఈ రోజు పెళ్లి కారణం కొందరు ముస్లింలు రాలేదు ఇంకా వాళ్ళకి ఇంకా బాగా పర్షం అయ్యేది ఎంత మంది ఎంత మంది జలిపరు తెలియపోయేది అంత బాంది చూసుకోలేదు మరి అవి అంటే పడితే అవి అని ఏమైనా అంటే జాగ్రత్తలు ఇట్లా ఏం తీసుకోలేని పరిస్థితి ఇక రోజు చేస్తారు వాళ్ళు జాగ్రత్త ఏం లేదు ఇక రోజు చెత్తారు సొరగనే తీసుకున్నారు పడతాను వాళ్ళు కూడా అనుకోలే తీసువరకు ఎత్తు ఎత్తేటప్పుడు వచ్చి చక్కగా తలకాయ పడతాం తలకాయ పడుతున్నాయి ఆ వాళ్ళ అమ్మ ముగ్గురు ఉంటే ఇంకో అమ్మ కాలు విరిగిపోయింది చిన్న ఇద్దరికి నార్మల్ గాయాలైన అంటే గాయపడే వారిని కూడా ఆస్పత్రికి అయితే తరలించడం పోలీసులు అయితే ఇంకా కూడా ఇక్కడ విచారణ కొనసాగిస్తారు అంటే ఎట్లా జరిగింది ఏం జరిగింది అనేది కూడా వీళ్ళు ఇక్కడ పోలీసులు అంటే ఉస్నాబాద్ ఆధ్వర్యంలో కూడా ఇక్కడ ఆధ్వర్యంలో కూడా విచారణ అయితే కొనసాగుతుంది ఇంకా పూర్తి వివరాలు అయితే పోలీసులు తెలియజేసే అవకాశం అయితే ఉంది ఇక్కడ బండరాలు కూలినగలో చనిపోయినటువంటి మమత వల్ల భర్త అయితే ఉన్నారో అసలు ఏం జరిగిందని అయితే మనము అడిగి తెలుసుకున్నాం కుటుంబ సభ్యులైతే దుఃఖసాగరంలో అంటే ఇంటి వద్ద ఉదయాన్నే లేచి పిల్లలను రెడీ చేసి కూడా ఆమె స్కూల్కి పంపించింది వ్యాన్ ఎక్కించాలని కూడా మనతో ఇప్పుడు వాళ్ళ భర్త అయితే చెప్పడం జరిగింది అసలు ఏం జరిగింది ఎన్ని ఇయర్లకి వచ్చింది పనికి మా పిల్లలు ఏడున్నర స్కూల్కి పోయారు తాగింది నేను కొంచెం అన్నం తిన్నా

ఆమె ఇంట్లో కూడా అన్ని పనులు చేసుకుని ఉపాధి పనికి ఇలా జరగడం మాత్రం చాలా విషాదకరంగా ఇద్దరు కూడా అంటే ఒక తల్లి ఒకే కుటుంబానికి చెందినటువంటి తల్లి కూతురు కూడా మృతి చెందడం అనేది గోవర్ధనగిరి ఉస్నాబాద్ నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఇది ఒక సంచలనంగా మారిందంటే అసలు ఇది ఎవరి నిర్లక్ష్యంగా జరిగింది అనేది మాత్రం ఇంకా మనకు తెలియాల్సింది ఉంది మృతి చెందినటువంటి తల్లి కుర్తులతో పాటు అంటే అందరూ కూడా ఉపాధి హామీ కులకి ఇక్కడ పనులకైతే ఇక్కడికి జరిగిందైతేన్నారా అక్కడ మీరు ఎన్ని గంటలకు పని తొమ్మిది గంటల వరకు వచ్చిన తిన్నారా తొమ్మిది అయింది ఎనిమిదిన్నర తొమ్మిది అయింది ఇక్కడ వచ్చే వరకు హాజరు తీసుకొని వచ్చినాం హజరి తీసుకొని వచ్చి పని చేసినాం ఒక పది తటలు కూడా మొయ్యలే పది తటలు కూడా మొయ్యకపోతే వాళ్ళు పైన పెట్టారు ఇద్దరు మొగ్గులు తవ్వుతారు ఇక్కడ సైడ్ గడ్డ కడి కూడా పోలే ఇక్కడ సైడ్ తవ్వుతాం అది అనుకోకుండా పది తటలు మరపు పోసిన డాక్టర్లా అచ్చ కూలింది అంతే పిడా కూలింది ఒక్కటే ఇట్లా కొట్టినట్టు దెబ్బ పడల మన కూలింది కానీ ఇద్దరికి కాలు దెబ్బలు తరిగినాయి ఒక ఆమె కాలు మొత్తం ఒక ఇక్కడ మట్టి పెట్టగలిగింది ఆమె ఎట్లుందో తెలియదు కానీ మచ్చిన అయితే ఉన్నా అంటే లోపల ఏమైందో తెలియదు ఇద్దరు తల్లి కూతురు ఇద్దరు చనిపోయినారు ఆమె పేరు కవిత ఇంకొక ఆమె పేరు మా కవిత శారద మా అమ్మ కవిత జరిగినప్పుడు అండి ఇక్కడ మొగళ్ళు నలుగురు ఉన్నారు మేము ఆడోళ్ళం ట్రాక్టర్ల మట్టి పోస్టోళ్ళం పద్దెనిమిది మంది ఉన్నాం పద్దెనిమిది మొత్తం ఇరవై ఒక్క మంది ఉన్నాం పద్నాలుగు మంది ఆడోళ్ళం నలుగురు మొగోళ్ళు తొవ్వేటోళ్ళు మేమే మేమే ఇద్దరిని తీసుకున్నాం బయటికి ఎవరు అందరు భయపడతారు ఈమె నేను ఇద్దరు ఆడోళ్ళని తీసినాం సురేష్ అన్న ట్రాక్టర్ సురేష్ అన్న ఉన్నాడు ఆయనే కలిసి ముగ్గురం కలిసి అది పెద్ద అంతా రాయంత గులగొట్టుకుంటే ఇద్దరిని బయటికి తీసుకున్నాం గాని వాళ్ళిద్దరిని మాకు మా ఆమె తలకాయ వలిపోయి మైండ్ ఇంట్లో వచ్చే వరకు మాకు భయం అయింది పోలే అక్కడికి వీళ్ళిద్దరిని అయితే బయటకి తీసుకున్నాం మేము మీతో మాట్లాడింది ఆమె మాతోనే మాట్లాడింది మంచి నవ్వుకంటనే మేము ఇవ్వదాకా మట్టే మోసినాం మట్టి మోసకట్నే ఉన్నాం ఇంకా నేను కూడా అక్కడనే పోయేదాన్ని గానీ ఇక్కడ సైడ్ మంది రాలేరా అని ఇట్లా పిలుసుకున్నాం ఆ ఇటు లో ఇచ్చి ఇటు ఇక్కడ సైడ్ వచ్చేసిన నేను లేకపోతే నాకు కూడా అక్కడనే ఉండేదాన్ని ఇద్దరు కూతురు పక్క పక్కన ఒక లెత్తుడు ఒకళ్ళు మోసడాయే ఒక లెత్తుడు ఒకరికి మొయ్యరాదు కదా ఒక లెత్తుడు వాళ్ళ అమ్మ ఎత్తుతుంది ఆమె మోస్తుంది గట్ల మోసే వరకు వచ్చి ఒక పది నిమిషాలు కూడా కాలేదు మీరు వచ్చి పెద్ద చెప్పి మాట్లాడుతుంది అంత చెప్పట్లనే అయిపోయింది కళ్ళు మూసి కళ్ళు తెలిసే వరకే అయిపోయింది ఎక్కడిదక్కడ చూసుకోవచ్చు అంటే నవ్వుకుంటూ తుల్లుకుంటూ పనిచేసే వారు అంటే ఒకేసారి వాళ్ళతో పాటే పనిచేస్తారు అందరు కూడా ఇంటి నుంచి పనికి వచ్చిండ్రు తల్లి పిల్లలు చనిపోయినరు గుట్ట బండలు కూలి చిన్న చిన్న పిల్లలు పాపం ఆమె బిడ్డకు ఇద్దరు పిల్లలు తల్లి బిడ్డలు ఒక్క కుటుంబం వాళ్ళు వచ్చిన రు చాలా గమనించి పని చేసుకోండి బిడ్డలు అలా మీ పానాలు కాపాడుకోన్రీ మంచిగా ఇట్లా పానాలకు ముప్పొచ్చే బిడ్డలాలా పిల్లలు తల్లు ఆగమయ్యే పరిస్థితి వచ్చే